ఇక ఇంకో అంశం మీకు చెప్పాలి, ఏదైతే సున్నం చెరువులో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతానే ఉన్నాయి, హైకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చినప్పటికి కూడా పేదల మధ్యతరగతి ముప్పై గజాలు నలభై గజాల ఇల్లు కట్టుకునేటోళ్ళు పేదలు కాకపోతే కోటీశ్వర్లు అవుతారా అనులా నాకు అర్థం కాదు. ఏళ్ల తరబడి నుంచి అప్పుడే పర్మిషన్లు ఇచ్చిర్రు, ఏళ్ల తరబడి నుంచి పర్మిషన్లు ఇచ్చింది మీరే. కట్టుకున్నది వాళ్ళు గుడిసో రేకులో వేసుకొని జీవనం కొనసాగిస్తా ఉన్నారు, బతికెళ్ళ తీసుకుంటా ఉన్నారు. ఇక పెద్ద పెద్దోళ్ళ మీద మీ కండ్లు పడాయి, చెరువులకు చెరువులు మింగిన వాళ్ళ మీద మీ కండ్లు పడాయి. ఈ హిమాయత్ సాగర్ లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ అన్న వాళ్ళ తమ్ముడు, ఇంకా పోతే గడ్డం వివేక వెంకట స్వామి, వీళ్ళందరి ఫామ్ హౌజులు ఉన్నాయి, వాటి మీద మీ కన్ను పడది. ఒక ఎన్ కన్వెన్షన్ పెద్దది కూలగొట్టి సినీ ఇండస్ట్రీని మొత్తం గుప్పెట్లో పెట్టుకోవడానికి నువ్వు ఆడిన డ్రామా అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక మొన్న కూడా మాట్లాడినావు, రెండు ఎకరాలు ఎక్కువనే ఇచ్చి నాగార్జున భూమి మొత్తం తీసుకోర్రి అని చెప్పేసి ఇచ్చేసిండ్రు, ప్రజల మంచి కోసం పాట పడతా అని చెప్పిర్రు అని చెప్పేసి మొన్న ప్రోగ్రాంలో చెప్పిర్రు మన ముఖ్యమంత్రి revanth reddy. అవునోళ్ళ నాకు అర్థం కాదు, ఇది దుర్గం చెరువులో తిరుపతి రెడ్డి గారి ఇల్లు ఎక్కడుందని చెప్పేసి తేల్చబడ్డదోళ్ళ. ఎన్ని చెప్తలేరుగా కాంగ్రెస్ బహిష్కృత నేత బక్కజడ్సన్. ఎఫ్టీఎల్ లో ఏవున్నాయి, బఫర్ జోన్ లో ఏవున్నాయి, ఏ కాంగ్రెస్ నాయకుల ఇల్లు ఉన్నాయి, ఏ బడాబాబుల ఇండ్లు ఉన్నాయి అని చెప్పేసి ఎన్ని చెప్తలేరు వాళ్ళ. అన్ని కాగితాలు చూపెడుతురు కదా. ఇలాగ బడాబాబుల ఇంట్ల మీదకి బుల్డోజర్ దూసుకొని పోతలేదు, కానీ ఆ రోజు చేసుకొని ఆ పూట మనం మందం తినే పేదల బతుకులను ఛిద్రం చేస్తా ఉన్నది హైడ్రా. కాళ్ళ ఏళ్ళ వడ్డీ ఆ అడ్డుకున్నా కూడా ఆగుతలేదు, బుల్డోజర్లు పోతా ఉన్నాయి, కూల్చేస్తా ఉన్నాయి, కళ్ళల్లో దుఃఖం వస్తా ఉన్నది. ఈ కంటికి ఏ కంటికి కంటికి ఏడు దారల నీళ్లు తీస్తా ఉన్నారు, పాపం చాలా బాధ అయితా ఉన్నది. ఇవాళ పొద్దు పొద్దుగాలనే లేవు లేవు లేచి లేవంగానే మొన్నటి నుంచే కూల్చివేతలు మొదలు పెట్టిర్రు, వీకెండ్ కూల్చివేతలు అని అన్నారు. మొన్నటి నుంచే ఈ కూల్చివేతలు జరిగిన నేపథ్యంలో పాపం చాలా బాధ అయింది. అక్కడ ఉన్న ప్రజలు మేము ఇక్కడ నుంచి ఖాళీ చేసేది లేదు అని చెప్పేసి అక్కడ మొత్తం మీద వాళ్ళు అభిప్రాయాన్ని వ్యక్తం చేసుడు జరిగింది. అయినప్పటికి కూడా హైడ్రా వెనక్కి తగ్గుతలేదు. ఈ హైడ్రా ఏం చేస్తా ఉన్నది అంటే మొత్తం మీద పేదల ఇండ్ల మీద పడతా ఉన్నది, పేదల ఇండ్ల మీదకి బుల్డోజర్లు దోషేస్తా ఉన్నది. ఇక చూడు, సున్నం చెరువు వద్ద హైడ్రా అరాచకం. సున్నం చెరువు వద్ద పేదల ఇండ్లు తొలగిస్తున్న హైడ్రా అధికారులు. దీంతో కోర్టు స్టే ఆర్డర్ పత్రాన్ని చూపిస్తూ హైడ్రా బుల్డోజర్లకు అడ్డంగా పడుకొని మాకు న్యాయం చేయండి అని వేడుకుంటున్న బాధితులు బాధితులు అన్ని పత్రాలు ఉన్నాయని, మా నిర్మాణాలు రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్నప్పుడు కూడా కూల్చేసుకుంటూ పోతున్నారు. హైకోర్టు స్టే ఆర్డర్స్ ఉన్నా కూడా ఎన్నిసార్లు రంగనాథ్ గారు మీరు హైకోర్టు మీద ముంగట హాజరుపడి మీరు సంజాయిషి ఇచ్చుకుంటారు, ఎందుకు అంతగానం ఒత్తిడి తెస్తురా? లేకపోతే అనద్దు కానీ తినడానికి మరిగిర్రా? పేదోళ్ళ గూలగొట్టుకుంటా పేదోళ్ళ గూలగొట్టి వీళ్ళకి పెద్దోళ్ళకు భయం చెప్పి వాళ్ళ నుంచి ఏమైనా కమిషన్ల దందా నడిపిస్తా ఉన్నారా? ఆల్రెడీ కాంగ్రెస్ సర్కార్ అంటే కమిషన్ల పాలన అని చెప్పేసి బయటకు వచ్చింది కదా, ఎందుకు పేదల జీవితాలతో ఇట్లా ఆడుకుంటా ఉన్నారు? రోడ్ నెంబర్ టెన్లో కుక్కలను కబ్జా పెట్టి, జాగా కబ్జా పెట్టి కుక్కలు ఏవైతే వేట కుక్కలు ఏవైతే ఉంటాయో వేట కుక్కలను కావలి పెట్టిండ్రు అక్కడ. గతంలో కూల్ చేసినప్పుడు కూడా ఆ కూల్ చేసిన ఆ ఇల్లు ఏదైతే ఉన్నదో చిన్నగా రేకుల నిర్మాణమో ఏదో చేసిర్రు. తర్వాత తర్వాత చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటది బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో. వేట కుక్కలను పెట్టిండ్రు లాడ, వేట కుక్కలను కావలి పెట్టిండ్రు. ఇలా వేట కుక్కలను కావలి పెట్టి వాళ్ళు మొత్తం మీద పెత్తనం చెలాయించుకుంటా కబ్జాలు పెట్టి వాళ్ళు ముంగడికి పోతున్న మీద ఎటువంటి చర్యలు ఉండయి. కానీ ఈ పేదోళ్ళు, బీదలు, సాదలు ప్రభుత్వాలు ఏం చేయాలనల్లా పేదరికాన్ని పోగొట్టాలి. ప్రభుత్వాలు ఏం చేయాలనల్లా ప్రజల జీవన విధానాలు మెరుగుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వాలు ఏం చేయాలనల్లా ప్రజలకు ఉపాధి కల్పించాలి. ప్రభుత్వాలు ఏం చేయాలనల్లా పేద ప్రజలకు గూడు గుడ్డ ఇంత నీడ, అది కూడు గుడ్డ ఇంత నీడ కావాలి కదా, అది కల్పించే ప్రయత్నం చేయాలి. ఇచ్చుడు సాదా కాదు, హోనీపాడు గాను ఉన్నాయి మొత్తం గూలగొట్టి నడి బజార్లో వాడేస్తా ఉన్నారు కదా. ఎన్నిసార్లు చూడలేమోల్లా, అటు ఇటు ఏడాది పొద్దు దగ్గరకు వచ్చింది కదా హైడ్రా మొదలై. వానల గూళ్ళ కొడితే పరదలు కట్టుకొని చిన్న పిల్లలు, పిల్ల తల్లులు ఎంత ఆవేదననొల్లా. ఉగాది పండుగ నాడు చేసుకున్న బచ్చాలు తినకుండా అన్న ఉడుకుడు కన్నం అండుకు అండుకున్న బువ్వను తిననీయకుండా గిన్నెల్లాగి అవతల వారెత్తే ఏం చేయాలనో అర్థం కాక దిక్కుమొక్కులేని పేద ప్రజలు బిక్కుబుక్కుమనుకుంటే ఎదురు చూసిండ్రే. కానీ ఎలా హైడ్రాకి ఎందుకు కనికరం కలుగుతలేదు అంట. బడాబాబులు నిడిచిపెట్టి, పెద్దోళ్ళ నిడిచిపెట్టి, పేదోళ్ళ ఊలగొట్టి వీళ్ళ ఊలగొట్టినాయని భయం చెప్పేసి ఆ భయంతో పెద్దోళ్ళ దగ్గర నుంచి పైసలేమైనా వసూలు చేస్తుర్రు అని చెప్పేసి దీని మీద డౌట్ అనుమానాలు వ్యక్తం చేస్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇది చాలా బాధాకరం.